ఇచ్చిన మాట ప్రకారం దర్శి, దొనకొండ, కురిచేడు ప్రాంతాలలో యువత పనులు లేక ఇతర ప్రాంతాలకు వలసలు వెళుతున్నారు.వలసలు నివారించేందుకు, చదువుతో సంబంధం లేకుండా వృత్తి నైపుణ్యత ఆధారంగా ఉపాధి కల్పించే లక్ష్యంతో మనం ఈ జాబు మేళాను ఏర్పాటు చేసినట్లు దర్శి టీడీపీ ఇన్ఛార్జి డాక్టర్ గొట్టిపాటి లక్ష్మీ తెలిపారు. దర్శిలో ఈ రోజు నిరుద్యోగుల కొరకు మెగా జాబ్ మేళా నిర్వహించారు. మొత్తం 41 కంపెనీల ప్రతినిధులు పాల్గొనగా 1648 మంది వరకు నిరుద్యోగులు తమ పేర్లు నమోదు చేయించుకున్నారు. ఎంతో కొంత ఈ ప్రాంత ప్రజలకు మేలు జరుగుతుందని నిర్వాహకులు భావిస్తున్నారు. ఈ కార్యక్రమానికి డాక్టర్ లిలిత్ సాగర్, మాజీ MLA Narapusetti Paparao, municipal chairman Pichaiah, HR కో సంస్థ ప్రతినిధులు హర్షారెడ్డి, అనూషరెడ్డి, షేక్ బాషీద్, నాయకులు తాళ్లూరు మండల ఎంపీపీ తాటికొండ శ్రీనివాసరావు, కురిచేడు మండల పార్టీ అధ్యక్షులు పిడతల నేమిలయ్య, దొనకొండ మండల పార్టీ అధ్యక్షులు నాగులపాటి శివకోటేశ్వరరావు, ముండ్లమూరు మండల పార్టీ అధ్యక్షులు కూరపాటి శ్రీనివాసరావు, తాళ్లూరు మండల పార్టీ అధ్యక్షులు Bommireddy Obul Reddy, TDP, Janasena, BJP party నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
ఇవాళ ఈ జాబ్ మేళాకి వచ్చిన స్పందన చూస్తుంటే చాలా ఆనందంగా ఉంది. నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టి రేపు 20వ తారీఖు 100 రోజులు అవుతుంది. మన ముఖ్యమంత్రి గారు, అట్లాగే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు, విద్యాశాఖ మంత్రి లోకేష్ గారు, మన పిఎం నరేంద్ర గారి సహకారంతో ఒక ప్రజా ప్రభుత్వం సాగుతోంది, ప్రజా పాలన సాగుతోంది. అదే స్ఫూర్తితో మేము కూడా ఎలక్షన్ టైంలో ఇచ్చిన హామీలో భాగంగా ఎంతో మంది తల్లిదండ్రులు వచ్చి చెప్పుకున్నారు, ఇట్లా పిల్లలు బీటెక్ చదువుకుని ఉన్నారు, ఎంబీఏ చదువుకుని ఉన్నారు, ఏదైనా హెల్ప్ చేయండి అని. అందులో భాగంగానే మేము ఇక్కడ దర్శిలో ఒక ఎంప్లాయ్మెంట్ సెల్ అనేది ఏర్పాటు చేయడం జరిగింది, హెచ్ఆర్ టీంతో జతకట్టి. ఈ ఎంప్లాయ్మెంట్ సెల్ సంబంధించిన వివరాలు ఏంటంటే, ఆ టీం వాళ్ళు ఎప్పుడూ దర్శిలో అందుబాటులో ఉంటారు. మేము ఈ టీం ద్వారా ప్రతి ఒక్క నిరుద్యోగ యువతను టచ్ చేస్తాము, ప్రతి ఒక్క గడప ఫ్యామిలీ అందరినీ కలుస్తుంటాము. ఆ టీం వచ్చి డేటా కలెక్ట్ చేస్తారు. అందులో భాగంగానే ఈ జాబ్ మేళా 6 మంత్స్కి ఒకసారి కానీ 4 మంత్స్కి ఒకసారి కానీ ఏర్పాటు చేస్తూ ఉపాధి అవకాశాలు కల్పిస్తుంటాము. మీ ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ని బట్టి మీకు జాబ్స్ వస్తుంటాయి. ఒకవేళ ఎవరికన్నా ఇవాళ ఇంటర్వ్యూ క్వాలిఫై అవ్వలేదంటే మీరు దాని గురించి వరి అవ్వద్దు. ఇక్కడ ట్రైనింగ్ కూడా ఇస్తారు. 3 months 6 months training ఇచ్చి మళ్ళీ జాబ్స్లోకి తీసుకుంటారు.